హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసుకునే వెజిటబుల్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలానే మార్నింగ్ టిఫిన్ కింద కూడా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి, కుక్కర్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక కుక్కర్ని పెట్టుకుని స్టవ్ పైన దానిలో ఒక 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని బిర్యానీ ఆకు అలానే అన్ని రకాల మసాలా దినుసుల్ని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అయితే రెడీగా ఉన్నాయో ఆ వెజిటబుల్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటో, బీన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, అలాగే చిక్కుళ్ళు ఉంటాయి కదండి, కొంచెం మనం ఇంట్లో నాటు చిక్కుళ్ళు ఉంటాయి కదా, అవి వేస్తే ఇంకా బాగుంటుంది. బంగాళదుంప, వంకాయ, అలానే మనకి క్యారెట్, ఇలా మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అలాగా మనం ఎక్కువగా వెజిటబుల్స్ని పిల్లలు ఉత్తిన తినరు కదండి, దీంట్లో వేస్తే చక్కగా తినేస్తారు. ఇవన్నిటినీ కూడా యాడ్ చేసుకుని బాగా వీటిలో అంతా కూడా వాటర్ అంతా పోయే వరకు కాసేపు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకుని వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి నానబెట్టి ఉంచుకోండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను వేసుకుని ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గేంత వరకు మరి కాసేపు తిప్పుతూ ఫ్రై చేసుకుని పైన కాసేపు మూత పెట్టి
2 నుంచి 3 నిమిషాల వరకు
వెజిటబుల్స్ అన్నిటినీ కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కదుపుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ రైస్ ఉంది కదండి, ఆ రైస్ అంతటినీ కూడా నీళ్ళు లేకుండా చక్కగా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఈ వెజిటబుల్ రైస్ కోసం నేను బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నానండి. అదే మీరు రెగ్యులర్ రైస్ అయితే కనుక 1కి 2 వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు 1కి 1.5 వాటర్ని యాడ్ చేయటం వల్ల రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వెజిటబుల్ రైస్ అనేది వస్తుందండి. నేను ఇది లెక్క ప్రకారం వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కదుపుకొని పైన మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత పైన మూత తీసి చూస్తే వెజిటబుల్స్ రైస్ అనేది చాలా బాగా కుక్ అయ్యి చక్కగా ఉందండి. కాస్త ఆరిన తర్వాత కనుక మనం ఓపెన్ చేసి చూస్తే ఇంకా పొడి పొడిలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. వెజిటబుల్స్ రైస్ చాలా బాగా తయారైందండి. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. అలానే మీకు ఏ వెజిటబుల్ కావాలంటే ఆ వెజిటబుల్ వేసి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత ఈజీగా ఉండే వెజిటబుల్ రైస్ని మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి పంపించేయండి. ఈజీగా పని కూడా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగానూ తింటారు.